అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు ఈ కార్డు ఉంటేనే అన్నదాత సుఖీభవ, pm కిసాన్ మిగిలిన పథకాలు అయితే వస్తాయండి. ఏంటి ఆ కార్డు, ఏ రోజులకల్లా అప్లై చేసుకోవాలి, అది ఉంటేనే పథకాలు డబ్బులు వేస్తారా అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి, రైతులు ఈ విషయాన్ని తప్పక తెలుసుకోవాలి. అన్నదాత సుఖీభవ, పంటల బీమా, pm కిసాన్ మీకు అమలు కావాలంటే గుర్తింపు సంఖ్య అనేది కావాలి. రైతన్నుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు, సేవలు అమలు చేస్తున్నాయి. అయితే ఈ పథకాలు పూర్తిగా అర్హులైన లబ్ధిదారులకి చేరడం లేదు. నకిలీ రైతులు, బీమా బినామీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులు వారు పొందుతున్నారు. ఈ నేపథ్యంలో అక్రమాలను అడ్డుకట్టేందుకు కేంద్ర ప్రభుత్వం విశిష్ట గుర్తింపు సంఖ్య అయితే జారీ చేయడం జరిగింది. ఏపీలో కొన్ని జిల్లాలు ఇప్పటికే అన్నదాత వివరాలు నమోదైతే చేశారనమాట. సో రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ప్రత్యేక గుర్తింపు కార్డు లేకపోతే మీకు పథకాలు అయితే రావన్నమాట. రైతులకి డిజిటల్ గుర్తింపు కార్డు, రైతు విశిష్ట సంఖ్య కార్డు అని దీన్ని పిలవడం జరుగుతుంది. దీనికి రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళాల్సి ఉంటుంది. దీని కాల పరిమితి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు అయితే మీరు పొందుకోగలరు. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది సారీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు మీకు ఇది రావడం జరిగింది. ఇది వచ్చిన వారికి మాత్రమే పథకాలు అయితే వస్తాయి. విశిష్ట గుర్తింపు కార్డు అంటారు దీన్ని, అంటే డిజిటల్ కార్డు అనమాట రైతులకి. సో ఇది ఉంటే మీకు బీమా వస్తుంది, pm కిసాన్ వస్తుంది, పంట నష్టం పరిహారం వస్తుంది, అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే వ్యవసాయ యంత్రాల పరికరాల మీద రాయితీ వస్తుంది, ఎరువుల మీద కూడా రాయితీ రావడం జరుగుతుంది. ఈ ఒక్క కార్డు వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో pm కిసాన్, అన్నదాత సుఖీభవ, పంట నష్టం, బీమా, రాయితీలు, ఎరువు మీద, అలాగే ఏదైతే పరికరాలు ఉన్నాయో వాటి మీద రావడం జరిగింది. సో మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీకు ఏదైతే ఈ కంప్యూటర్లో నమోదు చేసి మీకైతే కార్డు ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, మీరు భూమి వివరాలన్నీ కూడా నమోదు చేసుకోవాలన్నమాట. మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు ఇచ్చిన తర్వాత మీకు నమోదైందని తెలియజేయడం జరిగింది. సో జారీ చేసిన తర్వాత మీకు ఇది వచ్చిన తర్వాత కొన్ని రోజులకి మీకు కార్డు అనేది ప్రింట్ తీసి ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ఈ కార్డు ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా కేంద్ర ప్రభుత్వం అయినా మీకు పథకాలు అమలు చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.